అగ్నివలయంలో సంభవించిన భూ ప్రకంపనలు ప్రపంచాన్ని కలవరానికి గురిచేశాయి. తూర్పు రష్యా కేంద్రంగా ఏర్పడిన భూకంపం రష్యా, జపాన్, అమెరికా దేశాలను భయపెట్టాయి. ఈ మూడు దేశాల్లో సునామీ వార్నింగ్స్ కొనసాగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వార్నింగ్స్ ను వెనక్కి తీసుకున్నా ఏ క్షణంలో ఏం జరుగుతుందో చెప్పలేమని శాస్త్రవేత్తలు వెల్లడిస్తున్నారు. మరోవైపు 1999లో వచ్చిన the future ఐసా అనే పుస్తకం ఇప్పుడు వైరల్ గా మారింది. ఆ పుస్తకంలో 2025 జులైలో భూకంపం, సునామీ సంభవిస్తాయని ఉంది. భూకంపం వచ్చింది, సునామీనే ఆలస్యమా అన్న భయాందోళనలు వెల్లువెత్తుతున్నాయి. అసలు భూకంపం ఎక్కడ మొదలైంది? రింగ్ ఆఫ్ ఫైర్ అంటే ఏంటి? అక్కడే భూకంపాలు ఎందుకు సంభవిస్తాయి? Let's watch.
అగ్నివలయమని ఏ ప్రాంతాన్ని పిలుస్తారు? భూకంపం ఆగినా సునామీ భయం తప్పదా? The future ఐసాలో చెప్పినట్టు సునామీ వస్తుందా? పెట్రోపావ్లోవ్స్క్ కమ్చాట్స్కీ ప్రాంత ప్రజలు ఆందోళనతో మేల్కొన్నారు. ఉన్నట్టుండి కిటికీలు టపటపా కొట్టుకున్నాయి. గోడలు ఉన్నట్టుండి ఊగిపోయాయి. ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయింది. ఆ ప్రాంతమంతా భయానక పరిస్థితులు నెలకొన్నాయి. స్థానిక కాలమానం ప్రకారం ఉదయం 8:25 తూర్పు రష్యా ప్రాంతంలో సముద్రపు అడుగున భూమి కదిలింది. తీరానికి కేవలం 4 మీటర్ల దూరంలో భారీ భూకంపం సంభవించింది. ఈ కంపనాలు 8.8గా రిక్టర్ స్కేల్పై నమోదయ్యాయి. 1952 తర్వాత ఆ ప్రాంతంలో సంభవించిన అత్యంత శక్తివంతమైన భూకంపం ఇదే. అంటే 70 ఏళ్ల తర్వాత తూర్పు రష్యాలో భారీ భూకంపం సంభవించింది. ఈ భూకంపం తాకిడికి తూర్పు రష్యా ప్రాంతమంతా కంపించింది. కొన్ని క్షణాల పాటు మొత్తం స్తంభించిపోయింది. తూర్పు రష్యాలో చాలామంది ప్రజలు తీవ్ర గాయాల పాలయ్యారు. వారిలో చాలామందిని ఇళ్లలో నుంచి కాపాడుతున్న సమయంలోనే ఎక్కువగా గాయపడ్డారు. అక్కడక్కడ కొన్ని ఇళ్లు కూలిపోయాయి. ప్రత్యేకించి ఓ చిన్నారుల స్కూల్ ధ్వంసమైంది. అదృష్టవశాత్తు ఆ సమయంలో అక్కడ చిన్నారులు లేరు. కేవలం భవనం కూలిపోయింది. రష్యాలో పరిస్థితులు ప్రస్తుతం అదుపులోనే ఉన్నాయి. కానీ ప్రపంచాన్ని మాత్రం ఇప్పటికీ ఓ భయం వెంటాడుతోంది. అసలు ఎందుకు భయం? ప్రస్తుతం తూర్పు రష్యాలో భూకంపం సంభవించిన ప్రాంతాన్ని కమ్చట్కా ద్వీపకల్పంగా పిలుస్తారు. ఈ ప్రాంతం రింగ్ ఆఫ్ ఫైర్లో ఉంది. తెలుగులో చెప్పాలంటే అగ్నివలయం. పసిఫిక్ మహాసముద్రం అంచుల్లో ఉన్న ప్రాంతాలను అగ్నివలయంగా పేర్కొంటారు. భూగోళంలో అత్యంత చురుకైన ప్రాంతం ఇది. ఇక్కడ ఎక్కువగా భూమి కదలికలు ప్లస్ భారీ పేలులు జరుగుతాయి. 90% భూకంపాలు ఈ అగ్నివలయంలోనే సంభవిస్తాయి. ఈ ప్రాంతంలోనే 452 అగ్నిపర్వతాలు ఉన్నాయి. సో ఈ ప్రాంతానికి భూ ప్రకంపనలు కొత్తేమీ కాదు. కానీ ఇప్పుడు సంభవించిన భూకంపం భయానకమైనది. గత 14 ఏళ్లలో ఇదే అతిపెద్ద భూకంపం. 2011 నాటి జపాన్ భూకంపం కంటే బలమైనది. రికార్డుల ప్రకారం ప్రపంచంలోనే ఇప్పటివరకు సంభవించిన అతిపెద్ద భూకంపాల్లో ఇది ఆరోది. ఈ భూకంపమే ఇప్పుడు మరో భయం కలిగిస్తుంది. ఆ భయమే సునామీలు.
భూకంపాల సమయంలో భూమి కదిలితే సముద్రంలోని నీరు ఉన్నట్టుండి స్థానభ్రంశం చెందుతుంది. దీంతో రాకాసి అలలు సంభవిస్తాయి. మనం ఈ రాకాసి అలల్ని సునామీగా పిలుస్తాం. తాజాగా సంభవించిన భారీ భూకంపం కారణంగా సునామీ భయాలు పెరుగుతున్నాయి. జపాన్, అమెరికా పశ్చిమ తీరాలతో పాటు హవాయి, అలస్కాలో సునామీ ఘంటికలు మోగించారు. సింపుల్గా చెప్పాలంటే మొత్తం పసిఫిక్ మహాసముద్రం తీరమంతటా సునామీ వార్నింగ్స్ వెలువడ్డాయి. వెంటనే తీర ప్రాంత దేశాలు యాక్షన్లోకి దిగాయి. సునామీ వార్నింగ్స్తో మొదట ప్రభావితమైన దేశం రష్యానే. సునామీ అలలు తీర ప్రాంత పట్టణాలను ముంచెత్తాయి. భవనాలు సముద్రంలో మునిగిపోయాయి. సుమారు 2000 మందిని రష్యన్ అధికారులు ఖాళీ చేయించారు. సునామీ ప్రభావిత దీవుల్లో రష్యా ఎమర్జెన్సీని ప్రకటించింది. ప్రజలు ప్రశాంతంగా ఉండాలని కమ్టకా ద్వీపకల్ప గవర్నర్ పిలుపునిచ్చాడు. సాధ్యమైనంత వరకు తీర ప్రాంతాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చాడు. ఇక తీర ప్రాంతాల్లోని ఏకంగా 20 లక్షల మందిని జపాన్ సురక్షిత ప్రాంతాలకు తరలించింది. సునామీ ప్రాంతాల్లోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని chief cabinet secretary Yoshimasa Hayashi కోరాడు. ఆయా ప్రాంతాల్లోని ప్రాణ ఆస్తి నష్టాలపై నిరంతరం పర్యవేక్షిస్తున్నట్టుగా వెల్లడించాడు. సునామీ వార్నింగ్స్ ఎదుర్కొంటున్న వాటిలో ఫుకుషిమా అణు కేంద్రం ఒకటి. అక్కడి నుంచి 2011లోనే సిబ్బందిని ఖాళీ చేయించారు. 2011లో సంభవించిన భూకంపంలో ఫుకుషిమా ప్లాంట్ ధ్వంసమైంది. అప్పట్లో సముద్రపు నీటిలో అణుధార్మిక పదార్థాలు కలిసిపోయాయి. దీంతో లక్షల సంఖ్యలో చేపలు మృత్యువాత పడ్డాయి. ఇప్పుడు కూడా ఫుకుషిమా అణు ప్లాంటుపై తీవ్ర భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా జపాన్లోని అన్ని ప్రాంతాల్లో ప్రజలు ఇళ్లపైకి చేరుకుంటున్నారు. జపాన్కు చెందిన హుక్కైడో ప్రాంతంలో సునామీ సైరన్లు మోగాయి. ఆ తర్వాత వెంటనే భారీ అలలు తీరాన్ని తాకాయి. ఉత్తర జపాన్ తీర ప్రాంతాల్లో ఈ భారీ అలలు సంభవించాయి. ఈ అలలు సుమారు 60 సెంటీమీటర్ల ఎత్తులో ఎగిసిపడ్డాయి. 2011 నాటి అలలతో పోలిస్తే ఇవి చాలా చిన్నవి. అయినప్పటికీ జపాన్ మాత్రం అప్రమత్తంగా ఉంది. ఇక అమెరికాకి సంబంధించి మొదట సునామీ వార్నింగ్స్ ఎదుర్కొన్న ప్రాంతం హవాయి. హవాయి బీచ్ల నుంచి ప్రజలను అమెరికా ఖాళీ చేయించింది. పరిస్థితులు భయానకంగా ఉన్నాయని బీచ్లోకి వెళ్లొద్దంటూ హవాయి మేయర్ రిక్ బ్లాంకియార్డీ ప్రజలను కోరాడు. సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలని ప్రజలకు సూచించాడు. ఈ వార్నింగ్స్తో హవాయిలో భయాందోళనలు నెలకొన్నాయి. హవాయి దీవులో ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయింది. హవాయి రాజధాని హనోలూలులో గంటల తరబడి వాహనాలు నిలిచిపోయాయి. బీచ్కు సమీపంలోని హోటళ్లు హై అలర్ట్ను ప్రకటించాయి. పరిస్థితులను అంచనా వేయడానికి చాలామంది హోటళ్లలోని బాల్కనీల్లోనే ఉండిపోయారు. హవాయిలో రాత్రి 7 గంటల సమయంలో అలలు దూసుకొస్తున్నట్టుగా గుర్తించారు. ప్రస్తుతానికి హవాయి ద్వీపం సురక్షితంగానే ఉంది. ఇక అమెరికాకు చెందిన ఇతర తీర ప్రాంతాల రాష్ట్రాలు కాలిఫోర్నియా, ఒరిజాన్, అలస్కా ప్రాంతాల్లోనే హై అలర్ట్ విధించారు. ప్రస్తుతం విపత్తును ఎదుర్కొనేందుకు ప్రపంచం సిద్ధమైంది. ఇంటర్నెట్ మాత్రం భూకంపానికి ముందు, ఆ తర్వాత ఆధారాలను సేకరించే పనిలో బిజీ బిజీగా మారింది. ప్రస్తుత భూకంపానికి సంబంధించి ఇంటర్నెట్లో మొదట కనిపించిన వీడియో 5 బేలుగా వెల్స్కు సంబంధించినది. కమ్చట్కా బీచ్లో కొట్టుకు వచ్చిన తిమింగలాలు కనిపించాయి. సముద్ర సింహాలుగా పేరున్న సీల్స్ బీచ్ల నుంచి పారిపోతున్న మరో వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. అది కూడా పెద్ద సంఖ్యలో సీల్స్ పారిపోవడం ఇంటర్నెట్ను విస్మయపరిచింది. ఈ రెండు వీడియోలను బట్టి ప్రమాదాన్ని ప్రకృతి ముందే పసిగడుతుందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. 1999లో వచ్చిన The future ice అనే పుస్తకం ఇప్పుడు వైరల్ అవుతోంది. 2025లో వినాశకరమైన భూకంపం, సునామీ సంభవిస్తుందని ఆ పుస్తకంలో వెల్లడించారు. నిజానికి దాన్ని కొన్నేళ్లుగా కల్పితంగా కొట్టిపాడేశారు. కానీ ఇప్పుడు అది ఆసియాలోనే ట్రెండ్ అవుతోంది. ఆ జోస్యం వాస్తవానికి దగ్గరగా ఉందంటూ చాలా మంది నమ్ముతున్నారు. అయితే ఈ వాదనలు ఎలా ఉన్నా రింగ్ ఆఫ్ ఫైర్లో మాత్రం వార్నింగ్స్ ఇప్పటికీ ఉన్నాయి. ప్రకంపనల అనంతరం ప్రమాదం పొంచి ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మరోవైపు సునామీ హెచ్చరిక ఉన్న ప్రాంతాల్లో భారతీయులు అప్రమత్తంగా ఉండాలని ఇండియన్ ఎంబసీలు పిలుపునిచ్చాయి. కాలిఫోర్నియా, హవాయితో పాటు అమెరికా పశ్చిమ తీర ప్రాంతంలో నివసిస్తున్న భారతీయులు జాగ్రత్తగా, ధైర్యంగా ఉండాలని పిలుపునిచ్చింది. భారత్కు మాత్రం సునామీ భయం లేదని ఇన్కాయిస్ వెల్లడించింది. మొదట భూకంపం, ఆ తర్వాత సునామీ వార్నింగ్స్ గంటల తరబడి లేదంటే రోజుల తరబడి కొనసాగవచ్చని సైంటిస్టులు చెబుతున్నారు. ప్రస్తుతానికి ప్రపంచం ఊపిరి తీసుకుంది. కానీ అలలు చూస్తూ నెక్స్ట్ ఏం జరగబోతుందోనని ఉత్కంఠగా ఎదురుచూస్తుంది.